దేవుడా మరువద్దు ఆయన రాకడా కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా నుండి క్రైస్తవుడా మరువద్దు ఆయన రాకడా కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా ఉండి రేప పాటు నమారాలి రేప పాటు నమారాలి ఏసయ్య చెంతకు చేరాలి చెంతకు చేరాలి యేసు వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసురాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు దేవుడు నామానికి మహిమా గణిత ప్రభావం కలుగుని గాక అందరం కూడా చప్పట్ల కొడదాం ప్రియుల చప్పట్ల కొట్టి ప్రభువును మహిమపరచుదాం ప్రియుల హల్లెలూయా నూరు మంది హల్లెలూయా హల్లెలూయా ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో క్రీస్తు ద్వారా ప్రార్థనా మందిరంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తూ వందనాలు ఈ ఆదివార ఉదయకాల సమయంలో ఇంతవరకు పాటలు పాడిన మనం ప్రార్థన చేసిన మనం ఆరాధన చేసిన మనం దైవ వాక్యంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా దేవుడు వాక్యాన్ని మీరు వినాలి ప్రియలారా మీ యొక్క ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవడం చాలా మంచిది ఎందుకంటే దేవుడు వాక్యాన్ని వినేటప్పుడు జాగ్రత్తగా వింటేనే మనకు అర్థమైంది జాగ్రత్తగా వాక్యం మీద మనసు పెడితేనే మనకు వాక్యం అర్థమైంది పిల్లరా దగ్గర కూర్చున్న మనం దేవుడు వాక్యాన్ని మనం వినేవారు కొండ దేవుడి దగ్గర వస్తున్నాం మనం దేవుని మహిమ పర్చు వారు ఎలా ఆరాధన చేస్తున్నామో ఎలా పాడుతున్నాము ఎలా సఫట్ల కొడతామో ఎలా కంజరం కొడుతు కంచనాలు కొడతామో ఎలా రమ్ము కొడుతున్నామో ఏ ఉద్దేశపూర్వంగా ప్రభువును మయమపరచడానికి ఆయన సన్నిధికి మనం వచ్చినో మనం గ్రహించాలి మనం ఆలోచన చేయాలి పిల్లల ఈరోజు దేవుడి యొక్క వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం పిల్లరా తొంభై ఐదో కీర్తన ఏడో వాక్యం తొంభై ఐదో కీర్తన ఏడో వచ్చిన

ఆయన పిలుపు ఎవరు వింటున్నారా ఆయన పిలుపుకు ఎవరు ఆయన పిలుపు ఎవరు జాగ్రత్తగా వింటున్నారా ఆ పిలుపుకు ఎవరు విజేత కలిగి వంటన్నారు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటే రాండి అంటున్నారంటే రమ్మంటున్నారంటే పిల్లరా సమాజంలో సొసైటీ సొసైటీలో అనేకమైన పనుల్లో అనేకమైన విషయాల్లో అనేకమైన కార్యాలలో అలసి సొలసిపోయిన ప్రజలని దేవుడు పిలుస్తున్నాడు పాపానికి లో జీవిస్తున్న వ్యక్తులు దేవుడు పిలుస్తున్నాడు మనస్సు శాంతి లేని వారిని దేవుడు పిలుస్తున్నాడు మనస్సుకు నెమ్మది లేని వారిని పిలుస్తున్నాడు ఈరోజు దేవుడు రండి అంటున్నారంటే ఎవరిని రమ్మంటున్నారంటే ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు ఆయన ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే నిన్ను ప్రేమించి ఆయన పిలుస్తున్నా ఈరోజు రాండి అని అంటున్నాడంటే పిల్లరా దేవుడు మనల్ని పిలుస్తున్నాడంటే మనం చాలా దండీ లేము ఒక కులానో ఒక మతానో ఒక ప్రాంతనో ఒక వర్గానో కాదు సర్వ సర్వలోకంలో ఉన్న సర్వ దేవుడు ప్రేమించి పిలుస్తున్నా ఈరోజు ఎంతమంది ఆ పిలుపుకు విని వస్తున్నా దేవుడు ఎందుకు అంటే దానికి కారణం ఉంది దేవుడు మాకు వ్యక్తిని పిలుస్తున్నాడంటే దేవుడు మాకు కుటుంబాన్ని పిలుస్తున్నాడంటే దేవుడు ఒక యువనస్తురాన్ని అంటే దేవుడు ఒక యువనస్తుని పిలుస్తున్నాడంటే దానికి కారణం ఉంది దేవుడు కారణం లేదు ఎవరిని పిల్లలు ఎందుకంటే పిల్లరా సమాజంలో సొసైటీలో మన పనుల వల్ల మన యొక్క చేస్తున్న యొక్క వృత్తి వల్ల అనేకమైన బాధ్యతలు పట్ట వల్ల చాలా మందిని నరిగిపోతున్నారు చాలా మందిని కుంగిపోతున్నారు చాలా మందికి నెమ్మద లేదు చాలా మందికి మనశ్శాంతి లేదు అన్నము తిన్నా ఆకలి పిల్లరా కంటిన్గా నిద్రమైనా నిద్ర రావట్లేదు పిల్ల ఎందుకంటే మనసులో అనేకమైన సమస్యలు మనసులో అనేకమైన బాధలు మనసులో అనేకమైన కష్టాలు మనసులో అనేకమైన అవమానాలు మనసులో అనేకమైన ఒత్తుడులు ఈ మైండ్ మీదకు పడగల ఆ మనిషి ఏమైపోతున్నాడు అంటే మనుశాంతి లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి నెమ్మది లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి ప్రశాంతత లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి శాంత అనేది లేకుండా అయిపోతుంది పిల్ల కారణం ఏంటంటే మనిషి పిల్లల ఈ రోజు పిల్లల తీర్కదానికి బానిసైపోయాడు తీర్కొకదానికి బానిసైపోయి పరకు మంది ఉన్న కన్న తండ్రికి దూరం అయిపోయి కన్న తండ్రికి ప్రేమకు దూరం అయిపోయి కన్న తండ్రిని మనిషి దేనికి దారిపోతున్నాడని దేవుడికి ఈరోజు ప్రేమించి మన పిలుస్తున్నాడు రాండి అంటున్నాడంటే పిల్లరా ఈరోజు ప్రతి ఒక్క పిలుస్తున్నాడు ఆయన ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే పిల్లరా మనకి సమాధానం ఇయటానికి మనకి ఇవ్వటానికి సమాధానం ఇయటానికే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ఈరోజు సమాధానం లేని మనసులు ఉన్నారు సమాధానం లేని భర్త భార్య ఉన్నారు సమాధానం లేని ఉన్నారు సమాధానం లేని తోటలు ఉన్నారు సమాధానం లేని బావ ఉన్నారు సమాధానం లేని సమాజంలో అనేకమైన ఉద్యమాలు ఉన్నాయి వారికి సమాధానం ఎక్కడ దొరికింది కిరాణా కొట్లో దొరకదు షాపింగ్ మాల్లో దొరకదు బాప్ లో దొరకదు కూర్చుంటే దొరకదు సమాధానం ఇయ్యేస్తున్నాడు నిజంగా ఆయన పిలుపును వింటే ఆ పిలుపును లోబడితే ఆ పిలుపుని రుణిలోకి సేకరిస్తే ఈరోజు దేవుడు చెప్తున్న మాట మై బెదర్ సిస్టర్స్ నీకు సమాధానాన్ని ఈరోజు ఎంత మంది సమాధానం లేని కుటుంబాలున్నాయి ఈరోజు సమాధానం కోసం ఎందుకులాడే వాళ్ళు ఎంత మంది లేరు ఏ కదిలించినా యువన బిడ్డని కదిలించినా వృద్ధాటులో ఉన్న తండ్రిని కదిలించినా వృద్ధాటులో ఉన్న తల్లిని కదిలించినా వారి నోటు కొట్టి వచ్చే మాట ఎందుకు తెలుసా నాకు సమాధానం లేదు సమాధానం లేదు ఎందుకంటే కరువుకు కరువు పోయింది సమాధానానికి ఎందుకు సమాధానం లేకుండా అయిపోయిందంటే పిల్లారా ఈరోజు కేవలం లోకములు మనం పడిపోవటం వల్ల పాపంలో పడిపోవటం వల్ల తొందర పాటు నిర్ణయం తీసుకోవటం వల్ల తొందరగా మనం వాటికి ఆకర్షించబం ద్వారా ఈరోజు పిల్లల ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దానికి అయిపోయారు ఒక తల్లి నాకు ఫోన్ చేసి చెప్తుంది అయ్యా నా భర్త నాకు సమాధానమే లేదు ఎక్కడి నుంచి ఫోన్ చేసింది తెస కడప జిల్లా నుంచి ఫోన్ చేసింది ఆ తల్లి కడప జిల్లా నుంచి ఫోన్ చేసి యూట్యూబ్ లో మన వాక్యాన్ని విని ఫోన్ చేసి చెప్తుంది అయ్యా నాకు నా భర్తకు సమాధానం లేదు ఒక అమ్మాయిని ఆకర్షించబడ్డాడు నన్ను పట్టించుకోట్లేదు నా బిడ్డలోనే పట్టించుకోవట్లేదు అయ్యా మీరు ప్రార్థన చేయండి అని యూట్యూబ్ లో మన వాక్యాన్ని విని యూట్యూబ్ లో ఫోన్ నెంబర్ తీసుకొని కడప జిల్లా నుంచి మనకు ఫోన్ చేసేదాన్ని ప్రియా ఇది రెయిల్ ప్రియులు బలిపేట మీద ఉండి చెప్తున్నాను ఎందుకంటే నేను అది రికార్డింగ్ తీసి కూడా ఉంచాను ప్రియుల ఈరోజు చాలా మంది దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేదు దేవుడు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవట్లేదు దేవుడు ఇచ్చిన కుటుంబం దేవుడు ఇచ్చిన పిల్లలు దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు దేవుడు ఇచ్చిన అక్కజీలలు దేవుడు ఇచ్చిన అన్నదములు దేవుడు ఇచ్చిన సమాజంలో పెన్సైనా బంధువులైనా మనం ఏ విధంగా వీళ్ళ అందరి మధ్యలో మనం కలిగి ఉంటున్నాం ఒక్కసారి ఆలోచించి ఈరోజు నా కుటుంబంలో సమాధానం లేకనే నేను మందుకి అలవాటైపోయానని చెప్పేవారన్నారు నా కుటుంబంలో సమాధానం లేకనే సినిమాల్లోకి వచ్చి కూర్చున్నాను నా కుటుంబంలో నాకు సమాధానం లేదు కాబట్టి బీర్ సాప్ లో బీర్ రాకుతున్నాను సమాధానం లేదు నాకు సమాధానం లేదు కాబట్టి భాగ తిరుగుతున్నాను సమాధానం లేకపోతే నా జీవితాన్ని నేను వ్యర్థంగా చేసుకున్నాను ఈ రోజు ఎంత మందిని చెప్పట్లేదు ఈ రోజు ఈ రోజు ఒక వ్యక్తి ఏమో తాగులకి బానిసారు ఒక వ్యక్తి ఏమో దొంగతనానికి బానిస అవుతున్నారు ఒక వ్యక్తి మోసాలకి బానిస అవుతున్నారు ఒక వ్యక్తి అబద్ధాలకి బానిసారు ఇంకొక వ్యక్తి ఇక్కడ మాటలు ఒక్కరు చెప్పి అక్కడ మాటలు అక్కడ చెప్పి జగడాలు పెట్టడానికి బానిస ఇంకొకరి విషాదానికి బానిస అయిపోతున్నారు బట్టలకి బానిస అయిపోతున్నారు మరి బంగారానికి బానిస అయిపోతున్నారు మరి బానిసైపోతున్నారు సుఖానికి బానిస అయిపోతున్నారు బానిసైపోయి ఎలా ఉన్నారంటే దాంట్లోంచి బయటపడట్లేదు దాంట్లోంచి బయటపడట్లేదు పిల్లరా ఈ కిటికీ సాయిగా శనక్కాయల గింజలు పిల్లరా శనగకాయలో ఉన్నాయి బత్తా ఉంది కోతి వచ్చి ఆ కిటికీ సాయి వచ్చి ఆ శనక్క ఎంత పట్టింది ఎంత పెట్టింది కానీ పోయేటప్పుడు బాగానే పోయింది కానీ వచ్చేటప్పుడు మాత్రం చేయి రావట్లేదు ఎందుకు చేయి రావట్లేదు అంటే కోతి కొట్టేటప్పుడు పెట్టింది ఎంత పెట్టింది వచ్చేటప్పుడు మొత్తం చెయ్యి చెడకా పట్టింది కాబట్టి ఇప్పుడు ఇట్ట పట్టింది కాబట్టి కిటికీ అలా పడుతుంది ఆ కిటికీకి అంతా పోయేటప్పుడు ఇట్ట పోయింది కానీ వచ్చేటప్పుడు రాక చెణక్కలు తినాలని అయితే ఆశ కానీ చెణక్కలు మాత్రం చూసి కానీ కిటికీ సందులో చేయి పెడితే వార్త కాబట్టి చెణక్కలు తీసుకొని వచ్చేటప్పుడు మాత్రం దాని చేయి మాత్రం రాట్లా ఎంతసేపు అటు అటుకుంటుంది ఇటు ఉంచుకుంటుంది తన చేయి మీద ఉన్న బొచ్చత్త రాలిపోతున్నా కానీ ఆ చెణకాయలు పిడికి మాత్రం ఇచ్చి పెట్టడం ఇంటి యజమానుడు వచ్చినాక అటు కూంచుతుంది ఇటు కూతుంది అయినా మాత్రం దానికి ఉదాహరణ ఏంటి శనకాయలు విడిచిపెడితే చేయి మళ్ళీ వచ్చింది ఈరోజు కూడా మనిషి కూడా అదే పట్టుకుంటున్నారు మనిషిని అదే శాతాలు పట్టుకుంటుంది ఈరోజు దాన్ని విడిచిపెట్టాలి విడిచిపెడతాను ఫ్రీగా బయటకు వస్తాడు కానీ అది విడిచిపెట్టడు కోతి ఏ విధంగా కిటికీలో పెట్టి శనక్కాయలు పట్టుకొని అవి తినదాకా తపన పడుతుందో తిన్నదాకా పోరాడుతుందో తినదాకా యుద్ధం చేస్తుందో ఆ యొక్క కిటికీ మీద ఈరోజు మనిషి కూడా అలాగే సావైన బతికైనా నేను తేల్చుకుంటాను సావైన బతికైనా దేవుడున్నాడు అన్న భరోసా విశ్వాసం మనకు లేదు ఆ పరిశుభ్రత మనకు లేదు దేవుణ్ణి నమ్మామంటే నమ్మాము ఎంతమంది ఈ కోతి స్వభావం కలిగిన మనసు లేరు ఆ పాపలో పడి ఆ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను అబద్ధాలకు అలవాటై అబద్దాలని విసిపెట్టలా పోతున్నాను ఇంషాలని కలవాటై హింషాల్ అని నేను విసిపెట్టలా పోతున్నాను మోసాల నేను మోసాలని విసిపెట్టలా పోతున్నాను తాల్బొన్కు బాల్సి తాల్బన్ను విసిపెట్టలా పోతున్నాను ఇలా ఎంతమంది కారమాలు చెప్పేవారు లేరు ఎంతమంది ఇలా సాకులు షాపులు చెప్పేవారులేరు ఎంతమంది వాళ్ళ నిజ జీవితంలో జరిగిన విషయాలు చెప్పేవారు లేరు ఈరోజు ఏ విధంగా అయితే కిటికీలో చేయిట్టి చెరకలు తినాలనుకుందు అవకాశం లేదు ఇంటి యజమానుడు వచ్చేదాకా ఆ కిటికీలో చేయి మాత్రం పొరపాటు ఇట్లా రోజు దేవుడు వచ్చేదాకా దేవుని గర్తించేదాకా ఆ మనిషి మార్పు అనేది చెద్దట్ల మార్ మనసు అనేది పొందట్ల మార్గం అనేది తెలుసుకోవట్ల అందుకనే బైబుల్ ఏం నమస్కారం చేసి సాగిలా దేవుడి దగ్గరికి రమ్మంటారు ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిసి పిందు ఆ దగ్గరికి రా